Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రభునందు ప్రియులారా, గత ఎపిసోడ్లో రెండో రాకడలో ఇశ్రాయేలీయుల యొక్క పాత్ర అనే అంశంకు సంబంధించి ఇశ్రాయేలీయుల యొక్క గత, వర్తమాన, భవిష్యత్ చరిత్రలను గురించి మనం ధ్యానించి ఉన్నాము. ఇప్పుడు చివరిగా ముగింపులో ఇశ్రాయేలీయులను గురించి కొన్ని మాటలు చెప్పి ఈ ఎపిసోడ్ను క్లోజ్ చేద్దాం. ఇశ్రాయేలీయులను గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాము. బైబిల్లో ఒక చక్కటి వాక్యం ఉంది, అది నేను చదువుచున్నాను, ప్రార్థనాపూర్వకముగా వినండి. కీర్తనలు నూట ఇరవై రెండు ఆరవ చరణం. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేను రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఈ రెండు సంవత్సరాల్లో వరుసగా నేను ఇస్రాయేల్ దేశానికి వెళ్ళాను. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇస్రాయేల్ దేశానికి వెళ్ళి ఆ వెస్టర్న్ వాల్ అంటే ఏడ్పుల గోడ దగ్గరకు ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఒక యూదుడు వచ్చాడు. ఆ యూదునితో నేను సంభాషించాను. ఏమని సంభాషించానంటే, మరి మీరు యూదులు కదా, యేసు ప్రభు వారిని దేవునిగా రక్షకునిగా అంగీకరిస్తారా అంటే ఆయన ఖచ్చితంగా సమాధానం ఈ విధంగా చెప్పాడు. యేసు ప్రభు వారిని దేవునిగా రక్షకునిగా మేము అంగీకరించం. యేసు ప్రభువారు మా కులస్తుడే, ఆయన మా బంధువు మాత్రమే, కానీ దేవునిగా రక్షకునిగా అంగీకరించం. మాకు యెహోవాయే దేవుడని ఘంటాపథంగా చెప్పటం జరిగింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికి కూడా ఇస్రాయేలీలు యేసు ప్రభువారిని దేవునిగా రక్షకునిగా అంగీకరించరు. ఈ మధ్య ఒక క్రైస్తవ సహోదరుని కలిసినప్పుడు ఆయన ఏమన్నాడంటే, మనం ఇస్రాయేలీలు అనగా యూదుల గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్లే యేసు ప్రభువారిని సిలివేశారు, వాళ్ళు రక్షణను అంగీకరించట్లేదు కనుక వాళ్ళతో మనకు ప్రమేయం లేదు, అసలైన ఆత్మ సంబంధమైన ఇస్రాయేలీలు మనమే యేసు ప్రభుని అంగీకరించిన వాళ్ళం. కాబట్టి మీరు యూదుల గురించి పుస్తకాలు రాయటం కానీ వాక్యాలు చెప్పటం కానీ అంతగా బాగాలేదండి పాస్టర్ గారని నన్ను అన్నాడు. కానీ అతను చెప్పింది ఏంటంటే, యూదులు అంగీకరించరు కాబట్టి మేము కూడా దానికి ఒప్పుకోము, కనుక యూదులను అంగీకరించం అని ఆయన చెప్పిన దానిలో ఆయన యొక్క అర్థం అది.
కానీ ఈ యూదులు లేదా ఇశ్రాయేలీల గురించి బైబిల్ ఏం చెప్తుంది అనే దాని గురించి మనం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి, యూదులు లేదా ఇశ్రాయేలీల గురించి ఏం చెప్తుందంటే రోమాపత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఇశ్రాయేలీల గురించి వాళ్ళు సహజ ఒలీవు చెట్టు వంటి వారు అని చెప్తుంది. అన్యజనులైన వారు అడవి ఒలీవు చెట్టు వంటి వారు అని చెప్తుంది. గమనించవలసినటువంటి విషయం, యూదులు కాని వారందరూ అన్యులు. యూదుల్నే ఇస్రాయేలీలను కూడా పిలుస్తారు. వీళ్ళు సహజ ఒలీవు చెట్టు వంటి వారు, అన్యులు అడవి ఒలీవు చెట్టు వంటి వారు. పౌలు గారు ఈ రోమాపత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అన్యజనులు రక్షణ పొందటానికి అడవి ఒలీవు చెట్టు వంటి వారైన అన్యుల్ని ఈ కొమ్మను యూ సహజ ఒలీవు చెట్టు అయినటువంటి యూదుల కొమ్మకు అంటకట్టుడు ద్వారా ఈ అన్యజనులకి రక్షణ వచ్చింది అని చెప్పాడు. అంటే ఒక మాటలో చెప్పాల్సి వస్తే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, రక్షణ యూదుల నుండియే కలుగుచున్నదని వ్రాయబడి ఉంది. ప్రియదేవుని బిడ్డలారా గమనించాలి, యూదులకు రక్షించబడ్డానికి ఒక ప్రత్యేకమైన సమయం దేవుడు ఇచ్చాడు. రోమాపత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం చూచినట్లయితే అన్యజనుల రక్షణ పొందే వరకు యూదులకు కఠినమైన మనసు ఇవ్వబడిందని ఈ వచన భాగంలో వ్రాయబడి ఉంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అంటే అన్యజనులు రక్షణ పొందటానికి ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఇచ్చాడు. దానినే కృపాకాలము అనేటువంటిది మనం గమనించాలి. ఆ కృపాకాలం వరకు యూదులకు కఠినమైన మనసు వస్తుంది ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ కృపాకాలం ముగియగానే వాళ్ళకి ఆ కఠినమైన మనసు తొలగిపోయి వాళ్ళు రక్షణలోనికి వస్తారు. కృపాకాలం ఎప్పుడు తొలగిపోతుందంటే సంఘము ఎత్తబడిన తరువాత కృపాకాలం అంతమైపోతుంది. ఆ సంఘం ఎత్తబడిన తరువాత యూదులకు రక్షణ వస్తుంది. అదే ఈ విషయాన్ని గురించే రోమాపత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో పౌలు గారు ఈ విధంగా వ్రాశారు. వారు ప్రవేశించున్నప్పుడు, అనగా అన్యజనులు రక్షణ పూర్తి అగునప్పుడు, విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించున్నప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్లు ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురని ఈ వచన భాగాల్లో వ్రాయబడి ఉండుట గమనార్హం.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము ఎత్తబడిన తరువాత మాత్రమే యూదులు అనబడే ఇశ్రాయేలీలకు రక్షణ సిద్ధిస్తుంది. అంటే యూదులకు ఉన్న ప్రాధాన్యత ఏంటో ఇప్పుడు బైబిల్ పరంగా మనం చూడాలి. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం నాలుగైదు వచనాలలో యూదులకు ఇవ్వబడినటువంటి ప్రాధాన్యతను గురించి పౌలు గారు రాశారు. ఏ విధంగా అంటే, వీరు ఇశ్రాయేలీలు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారాదులను, వాగ్దానములను వీరివి, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు, ఆమెన్ అని ఈ వచన భాగాల్లో చాలా స్పష్టంగా పౌలు భక్తుడు తెలియచేయుట జరిగింది. ఇటువంటి ప్రాధాన్యత యూదులకు ఉంది కనుక దేవుడు యూదుల పట్ల ఎంతో శ్రద్ధను కలిగి ఉంటాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యూదులు రక్షణ పొందటానికి దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో వాళ్లకు డెబ్బది వారాలు ఇవ్వటం జరిగింది. వారం అంటే ఏడు సంవత్సరములని ప్రభునందు ప్రియులారా ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనములో వ్రాయబడి ఉంది. ఈ డెబ్బై వారాలు వాళ్ళు రక్షణ పొందటానికి, ఆశీర్వదించబడటానికి దేవుడిచ్చాడు. అయితే అరవై తొమ్మిది వారాలు వాళ్ళు దుర్వినియోగం చేసుకున్నారు. అరవై తొమ్మిది వారాలంటే నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు? దుర్వినియోగం చేసుకున్నారు. అంటే క్రీస్తు శిలువ మరణంతో అరవై తొమ్మిది వారాలు పూర్తయినాయి. ఈ అరవై తొమ్మిది వారాలు యూదులు రక్షణ పొందకుండా క్రీస్తును సిలువకు అప్పగించారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయం మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో వ్రాయబడి ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండో వాక్యం కూడా ఈ విషయమును చెప్పుచున్నది. అందువలన యూదుల తిరస్కారమును బట్టి రక్షణ కాలం అన్యులకు ఇవ్వబడిందని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై మూడో వచనములో వ్రాయబడి ఉన్నది. అన్యజనులు రక్షణ పొందుటకు ఇవ్వబడిన కాలం సంపూర్ణమైన తరువాత యూదుల రక్షణ కాలం ప్రారంభమవుతుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అనగా డెబ్బది వారంలో ఆఖరి వారం, డెబ్బై వారం అనగా ఏడు సంవత్సరాల కాలం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో యూదులందరూ రక్షణ పొందుతారు. అప్పుడు సంఘం ఈ లోకంలో ఉండదు, సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడనిదే యూదుల డెబ్బై వారమైన ఏడు సంవత్సరముల కాలము ప్రారంభం కాదు. ఇప్పుడు యూదులు రక్షణ పొందుటకు సిద్ధముగా ఉన్నారు. అనగా సంఘం ఎత్తబడే సమయం దగ్గరగా పడినదిగా అర్థం చేసుకోవాలి. సంఘ సభ్యులముగా ఉన్న మనం యూదులు రక్షణ పొందుటకు వారి కొరకు ప్రార్థించాలి. వీరిని గూర్చి పౌలు గారు ఎంతో శ్రద్ధను కలిగి ఉన్నారు. ఏ విధంగా అంటే రోమాపత్రిక పదో అధ్యాయం మొదటి వచనములో, సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయి ప్రార్థనయై ఉన్నవని చెప్పాడు. ముగింపులో నేను చెప్పేది ఏంటంటే, మరొకసారి కీర్తనను నూట ఇరవై రెండు ఆరో చరణాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూదుల పట్ల అనగా ఇస్రాయేల్ పట్ల పాజిటివ్ మైండ్ కలిగి ఉండి వారి రక్షణ కొరకు, వారి క్షేమం కొరకు, వారి ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేయాలి. కాబట్టి యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుతారు. యెరూషలేం కొరకు, క్షేమం కొరకు ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన నాయన, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. యూదులు అనబడే ఇశ్రాయేల్ని గురించి మాకు తెలియచేసిన విధానమును బట్టి వందనాలు. వారిని విడువని నాయన డెబ్బయో వారంలో అనగా సంఘం ఎత్తబడిన తర్వాత వారికి సంపూర్ణ రక్షణ దయచేస్తావని మీ వాక్యం ద్వారా మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు తెలియచేసుకుంటున్నాను ప్రభువా. తండ్రి, మేమందరం కూడా వారి క్షేమం కొరకు, వారి ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేసే కృపా భారం మాకు దయచేయండి. ఈ వీడియోలో వర్తమానం విన్న వారందరినీ ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆశీర్వదించమని ఘనత, మహిమ, ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.